నమస్కారం, సిటీ న్యూస్ తెలుగుకి స్వాగతం. ముందుగా ముఖ్యాంశాలు. ప్రధాని మన్మోహన్ సింగ్ కన్నుమూత, నివాళులర్పించిన ప్రముఖులు, గొప్ప ఆర్థికవేత్తని కోల్పోయామని వెల్లడి. జగన్ చేసిన పాపాలు నేటికి వెంటాడుతున్నాయి. వైసీపీ పెంచిన ఛార్జీలనే అమలు చేస్తున్నాం, మంత్రి బాల వీరాంజనేయులు వెల్లడి. మాజీ ప్రధాని మన్మోహన్ సింగ్ మృతితో దేశం గొప్ప ఆర్థిక సంస్కరణని కోల్పోయిందని సీఎం చంద్రబాబు తెలిపారు. ఢిల్లీలో మన్మోహన్ పార్థివ దేహానికి నివాళులర్పించిన అనంతరం చంద్రబాబు మీడియాతో మాట్లాడారు. ఆయన మరణం బాధాకరమని చెప్పారు. ఆయన దేశానికి అవిశ్రాంతంగా సేవలు అందించారని కొనియాడారు. దూరదృష్టితో ఆర్థిక సంస్కరణలు తీసుకువచ్చారని, అనేక పదవులను సమర్థంగా నిర్వహించారని చెప్పారు. చంద్రబాబుతో పాటు కేంద్ర మంత్రులు రామ్మోహన్ నాయుడు, పెమ్మసాని, టీడీపీ ఎంపీలు కేశినేని చిన్ని, శబరి మాజీ ప్రధాని భౌతిక కాయానికి నివాళులర్పించారు.
ఇక్కడి నుంచి ఎకనామిక్ అడ్వైజర్గా ఎదిగి డిపార్ట్మెంట్లో ఎకనామిక్ అడ్వైజర్గా పనిచేస్తూనే ఆ తర్వాత మనం చూస్తే ఆయన ఆర్బీఐ గవర్నర్ కావడం, అదేవిధంగా డిప్యూటీ చైర్మన్ ప్లానింగ్ బోర్డు కావడం, యూజీసీ చైర్మన్ కావడం, ఇలాంటి అనేకమైనటువంటి ఉన్నతమైన పదవులు, అది పబ్లిక్ పాలసీ విషయంలో కావచ్చు, లేకుంటే ఎకనామిక్ పాలసీస్ కావచ్చు, ఇవన్నీ కూడా ఇన్వాల్వ్ అయ్యి ఫైనాన్స్ మినిస్టర్ అయ్యాడు. ఫైనాన్స్ మినిస్టర్ అయినప్పుడు ఈ దేశంలో మన కొత్త ఆర్థిక పరిస్థితి అందరూ చూశారు. ఆ రోజు మనకు కావాల్సినటువంటి ఇంపోర్ట్ చేసుకోవాలంటే ఫారిన్ ఎక్స్చేంజ్ లేని పరిస్థితిలో ఎకనామిక్ రిఫార్మ్స్ తీసుకొచ్చారు. ఒక దశ దిశ నిర్దేశించారు. అదే కాకుండా దేశానికి దూరదృష్టితో ఎకనామిక్ రిఫార్మ్స్ తీసుకొచ్చి దానివల్ల ఈరోజు మనందరం మాట్లాడుకునే భారతదేశం గ్రేట్ నేషన్ అవుతుందంటే ఆ రోజు ఆయన తీసుకున్న రిఫార్మ్స్. ఆయన ప్రధానమంత్రిగా మీరు చూస్తే అతి ముఖ్యమైనటువంటి 4 పబ్లిక్ పాలసీ తీసుకొచ్చాడు. ఒకటి ఆ రోజు ఆయన చేసింది ఎంప్లాయ్మెంట్ జనరేషన్ కోసం నరేగా తీసుకొచ్చారు. రైట్ టు ఇన్ఫర్మేషన్, ఈరోజు మనందరం కూడా ఇన్ఫర్మేషన్ ఏది కావాలో తీసుకుంటున్నామంటే ఆ రోజు రైట్ టు ఇన్ఫర్మేషన్ తీసుకొచ్చారు. రైట్ టు ఎడ్యుకేషన్ కంపల్సరీగా చదువుకోవాలి, ఆ విధంగా రైట్ టు ఎడ్యుకేషన్ తీసుకొచ్చారు. ఈరోజు యుఐఐడి కింద ఆధార్ ఏదైతే అథెంటికేషన్ ఉందో అది ఎక్కడ కూడా ఏ మాత్రం కూడా ప్రభుత్వం ఖర్చు పెట్టే డబ్బుల్లో ఫ్రాడ్ లేకుండా చేయగలిగారంటే అది ఒక పెద్ద అసెట్గా చేయగలిగారు. ఇలాంటి వినూత్నమైన పాలసీలు తీసుకొచ్చిన వ్యక్తి మన్మోహన్ సింగ్ గారు.
ఎవరికి కూడా ఈ గౌరవం దక్కదు. ఒక అకాడమిషియన్, ఒక పాలిటీషియన్, ఒక ఎకానమిస్ట్, ఒక బ్యూరోక్రాట్, ఈ నాలుగుట్లో కూడా సమర్థవంతంగా పనిచేసిన వ్యక్తి, రాణించిన వ్యక్తి మన్మోహన్ సింగ్ గారు. అలాంటి వ్యక్తి ఈరోజు మన దగ్గర లేకపోవడం చాలా బాధ, దేశానికి తీవ్రమైన నష్టం. కానీ ఆయన ఐడియాలజీ శాశ్వతంగా ఉంటుంది. ఆయన ప్రారంభించిన రిఫార్మ్స్.
గత 5 ఏళ్లలో ముఖ్యమంత్రిగా జగన్ చేసిన పాపాలు నేటికీ రాష్ట్ర ప్రజలను వెంటాడుతూనే ఉన్నాయని మంత్రి డోలా బాల వీరాంజనేయులు ధ్వజమెత్తారు. ప్రజలపై నాడు విద్యుత్ భారాలు మోపి నేడు ఏమీ తెలియనట్లుగా ధర్నాలకు పిలుపునివ్వటం సిగ్గుచేటని మండిపడ్డారు. తాను పెంచిన ఛార్జీలపై తన పార్టీ శ్రేణులతో ధర్నాలు చేయించడం సైకో చర్య అని దుయ్యబట్టారు. ఏపీఈఆర్సీ అనుమతించిన దానికన్నా 19,000 కోట్ల అదనంగా విద్యుత్ కొనుగోలుకి ఖర్చు చేయడం వాస్తవం కాదా అని ప్రశ్నించారు.
మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డిని ప్రజలు చేత్కరించిన, నీ పరిపాలన మాకొద్దని చెప్పి తరిమి కొట్టిన సిగ్గు లేకుండా ప్రజలను తప్పుదోవ పట్టించడమే లక్ష్యంగా పెట్టుకున్నాడు. నీవు పెంచినటువంటి విద్యుత్ ఛార్జీలకి ఆ రోజు డిస్కమ్ల ద్వారా ఏపీఈఆర్సీకి ప్రజల మీద సర్దుబాటు చర్యలు పెంచమని చెప్పింది మీరే కదా. అయినప్పటికీ కూడాను నీవు పెంచిన ఛార్జీలకి నువ్వు ఈరోజు ధర్నా పిలుపునివ్వటం నీ మానసిక అపరిపక్వతకు నిదర్శనంగా చూపుతా ఉంది. 2022-24 మధ్య 19,884 కోట్ల రూపాయలని మనకి ఇచ్చిన దానికన్నా అదనంగా నువ్వు ఖర్చు చేసిన వాస్తవం కాదా? ఈ ఖర్చు చేసిన దాన్ని ప్రజలపైన సర్దుబాటు కింద బిల్లులో సర్దుబాటు చేయాలని చెప్పేసి డిస్కమ్ల ద్వారా ఏపీఈఆర్సీకి పంపించింది. తెలిసి కూడా ఈ రోజున నీవు ధర్నాకు పిలవడం సిగ్గుచేటు. అది ఏదైతే మీరు ఏపీఈఆర్సీకి సర్దుబాటు ఛార్జీల కోసం పంపించినటువంటి దాన్ని ఎన్నికల సమయంలో ఆపివేయించి ఎన్నికలు వచ్చిన తర్వాత ఆ ఏపీఈఆర్సీ ద్వారా మనకి ప్రజల మీద ఈ సర్దుబాటులు పెంచ.
ఏలూరు నగరంలో ఈరోజు ఏకసభ్య కమిషన్ చైర్మన్ రాజీవ్ రంజన్ మిశ్రాకి ఎస్సీ వర్గీకరణపై వినతి పత్రాన్ని సమర్పించేందుకు జిల్లా కలెక్టర్కి పలు సంఘాల నాయకులు పెద్ద ఎత్తున తరలివచ్చారు. ఈ సందర్భంగా పలు సంఘాల నాయకులు మీడియాతో మాట్లాడారు. ఎస్సీ వర్గీకరణలో జిల్లాను యూనిట్ గా తీసుకుంటామని ప్రభుత్వం ప్రకటించినప్పటికీ ఇది సరికాదని రాష్ట్రాన్ని యూనిట్ గా చేసుకోవాలని డిమాండ్ చేశారు.
పశ్చిమ గోదావరి భీమవరం జిల్లా అధ్యక్షుడిగా పనిచేస్తున్నాను. ఈరోజు మరి ఎస్సీ వర్గీకరణ మేము 1934 94 నుంచి ఇప్పటి వరకు 30 సంవత్సరాలు మరి సుదీర్ఘమైన ఎంఆర్పిఎస్ పోరాటంలో మరి ఎస్సీ వర్గీకరణ చేయాలని, ఎస్సీ వర్గీకరణలో ఒక ఎస్సీ అంటే మాలామాదిగనే కాకుండా ఇంకా 57 కులాలు ఉప కులాలు ఉన్నాయి. ఆ ఉప కులాలకి న్యాయం చేయాలని మానిసిన మందకృష్ణ.
పశ్చిమ గోదావరి జిల్లా ఎంఎస్పీ ఉపాధ్యక్షుడిని.
ఇప్పుడు ఏకసభ్య కమిషన్కి మా యొక్క విన్నపంను తెలియజేసుకోవడానికి మేము ఇక్కడికి విచ్చేసాం. మరి ఎస్సీ రిజర్వేషన్ మాకు ఏదైతే 15% రిజర్వేషన్ ఉన్నదో ఆ 15% కూడా గత కొన్ని సంవత్సరాల కాలం నుంచి కూడా ఒక్క కులం మాత్రమే అనుభవిస్తుంది. 59 కులాలకి ఒక్క కులం మాత్రమే అభివృద్ధి చెందింది. కనుక 58 కులాలు కూడా అభివృద్ధికి నోసుకోకుండా రిజర్వేషన్ ఫలాలు అందుకోకుండా మరి వెనకబడిపోయి ఉన్నాము. ఈ సంగతి మరి ఈ కమిషన్కి తెలియజేయడానికి, మాకు న్యాయం చేకూర్చుకోవడానికి మేము ఇక్కడికి రావడం జరిగిందండి. మరి
వర్గీకరణ విషయంలో జిల్లాను యూనిట్గా తీసుకుంటాను అంటున్నారు. కానీ అది అలా యూనిట్గా తీసుకుంటే వర్గీకరణలో మాదిగలకి కానీ ఉపకులాలకి న్యాయం జరగదు. Because నేను ఈక్వేషన్తో కూడా చెప్పగలను. నేను పర్సనల్ ఆఫీస్లో అపాయింట్మెంట్స్ అవి చూస్తూ ఉంటాను రైల్వేస్లో. అట్లాగే ఈ జాయింట్ అంటే జిల్లా వైజ్గా తీసుకుంటాను అని ముఖ్యమంత్రి వర్యులు అనౌన్స్ చేశారు. అది మాత్రం మాకు మేలు జరగదు.
ఏలూరు నగరంలో జిల్లా కలెక్టర్ కి ఏకసభ్య కమిషన్ చైర్మన్ వస్తున్నందున జిల్లా నలుమూలల నుంచి పలు సంఘాల నాయకులు, దళిత కులస్తులు ఎక్కువ సంఖ్యలో హాజరవుతుంటూ ఎస్సీ ప్రతాప్ శివకిషోర్ ఆదేశాల మేరకు 300 మంది పోలీసు బలగాలతో పర్యవేక్షించడం జరిగింది. ఈ సందర్భంగా కలెక్టర్ పరిసర ప్రాంతాల్లో ఎటువంటి అసాంఘిక చర్యలు జరగకుండా పోలీసులు పెద్ద ఎత్తున పహారా ఏర్పాట్లు చేశారు. ఏలూరు నగరంలో ఈరోజు ఏకసభ్య కమిషన్ కి పలు సంఘాల నాయకులు మిశ్రమ స్పందనతో ఎస్సీ వర్గీకరణపై స్పందించారు. కొన్ని సంఘాలు వ్యతిరేకించడం, మరికొన్ని సంఘాలు అనుకూలంగా వ్యవహరించడం జరిగింది. ఎస్సీ వర్గీకరణ వ్యతిరేకిస్తున్నట్లుగా కొంతమంది నాయకులు మాట్లాడారు. అలాగనే ఎవరికి వారే ఏకసభ్య కమిషన్ కి వినతి పత్రాలు సమర్పించడం జరిగింది.
Go back, go back, RR Mishra Commission.
Go back RR Mishra commission. Go back, go back. అందరికీ జేబీఎం. చీకటిమిల్లి మంగరాజు, మాల మహానాడు జాతీయ అధ్యక్షుడు. ఈరోజు మాల సంఘాలు జేఏసీ తరఫున మేము ఏకసభ్య రాజీవ్ రంజన్ మిశ్రా కమిషన్ కలవటానికి వచ్చాం. మేము ఈ కమిషన్ వ్యతిరేకిస్తూ ఉన్నాం. ఎందుచేతంటే ఈ కమిషన్ దొడ్డిదారిలో వచ్చింది. 2004లో సుప్రీంకోర్టు ఎస్సీలను ఏబీసీలో వర్గీకరించడం రాజ్యాంగ విరుద్ధం అని తీర్పిచ్చింది 5 మందితో. ఇప్పుడు అదే కమిషన్ 7 మందిలో ఒకళ్ళు పక్కకు వచ్చారు. 6 మందితోటి రాష్ట్రాల పరిధిలో వర్గీకరణ చేసుకోవచ్చని మళ్ళీ అదే సుప్రీంకోర్టు ఈ ప్రధానమంత్రి మోదీ, అమిత్ షా, చంద్రబాబు నాయుడు కుట్రలతో భాగంగా ఈ కమిషన్ నియమించడం జరిగింది. ఈ కమిషన్ అనేది ఫార్మాలిటీగా నియమించింది తప్ప ఈ కమిషన్ దగ్గర తీసుకునే అర్జీలన్నీ కూడా పరిగణలో తీసుకోరని మా అభిప్రాయం. మేము ఒకటే చెప్తున్నాం, మేము వచ్చాం కాబట్టి ఈ రాష్ట్రంలో మేము 70 లక్షల మంది ఉన్నాం. అయితే ఆ రోజు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు భారత రాజ్యాంగంలో
మిశ్రా గారిని కలిసి వినతిపత్రం అందించడానికి మీ యొక్క ఏలూరు జిల్లాలోనే కాకుండాను ఈ రాష్ట్రాల్లో ఉన్నటువంటి వాళ్ళందరితో ఈరోజు కలిసి రావడం జరిగిందని తెలియజేస్తూ ఉన్నాం. అయితే రిజర్వేషను అనేది కొనసాగించాలి, వర్గీకరణ జరగాలి, అది రాష్ట్ర స్థాయిలో వర్గీకరణ జరిపి ఈ రెల్లి కులాల వారికి 5% ప్రకటించాలని చెప్పేసి ఈ రోజున మేము ర్యాలీగా వచ్చామని తెలియజేస్తూ ఉన్నాం. ముఖ్యమైన విషయం ఏంటంటే ఈరోజు అణిచివేయ కులాల్లో మొట్టమొదటి స్థానంలో ఉన్నటువంటి ఈ హెడ్లు కులాలకు సంబంధించి రెల్లి కులాలుగా మేము ఈ 77 సంవత్సరాల నుండి అనేక
ఏకసభ్య కమిషన్ వారిని, చైర్మన్ వారిని కలిశాము. కలిసి గత 75 సంవత్సరాలుగా మాకు జరుగుతున్నటువంటి అన్యాయాన్ని ఆయనకి పూర్తిగా వివరించడం జరిగింది. అదేవిధంగా గతంలో ఎస్సీ వర్గీకరణలో మాకు జరిగినటువంటి అన్యాయం ఏ విధంగా అంటే 1% మహిళ రోస్టర్ విధానంలో ఇచ్చినందువల్ల మాలో ఉన్నటువంటి పురుష అభ్యర్థులు అవ్వచ్చు, ఎంతో మందికి అన్యాయం జరిగింది. అటువంటి అన్యాయం పునరావృతం కాకుండా ఉండాలి అంటే మరి పెరుగుతున్నటువంటి జనాభాని దృష్టిలో పెట్టుకొని, అదేవిధంగా విద్య, ఉద్యోగ, ఉపాధి, రాజకీయ, ఆర్థిక కోణాలలో అన్ని విధాలుగా ఆలోచించి అట్టడుగు స్థాయిలో ఉన్నటువంటి రెల్లీలకు న్యాయం చేస్తూ వారి శాతాన్ని రిజర్వేషన్లో ఉన్నటువంటి
వైసీపీ పార్టీ అధ్యక్షులు జగన్మోహన్ రెడ్డి ఆదేశాల మేరకు కూటమి ప్రభుత్వం విద్యుత్ ఛార్జీల పెంపునకు వ్యతిరేకంగా దెందులూరు నియోజకవర్గం వైసీపీ శ్రేణులు నిరసన కార్యక్రమం చేపట్టారు. ఈ సందర్భంగా ఏలూరు జిల్లా ఎస్సీసెల్ అధ్యక్షులు మీడియాతో మాట్లాడారు.
కరెంట్ ఛార్జీలు తగ్గించాలి, కరెంట్ ఛార్జీలు తగ్గించాలి, కరెంట్ ఛార్జీలు.
కరెంట్ ఛార్జీలు తగ్గించాలి, కరెంట్ ఛార్జీలు
విద్యుత్ ఛార్జీలు వెంటనే. ఎస్సీ ఎస్టీలకు 200 యూనిట్లు విద్యుత్ కొనసాగించాలి. ఎస్సీ ఎస్టీలకి విద్యుత్ 200 యూనిట్లు కొనసాగించాలి.
ఎస్సీ ఎస్టీలకు 200
ప్రభుత్వం దోపిడీ, చంద్రబాబు ప్రభుత్వం దోపిడీ. జై జగన్, జై జగన్. అబ్బాయి గారి నాయకత్వం, జై జగన్. కరెంటు ఛార్జీలు బాదుడే బాదుడు, కరెంటు ఛార్జీలు బాదుడే బాదుడు.
ఏలూరు జిల్లా చింతలపూడి మండలం చింతలపూడి నగర పంచాయతీలో శాసనసభ్యులు సొంగ రోషన్ కుమార్ ఆధ్వర్యంలో జాబ్ మేళా ప్రక్రియ ప్రారంభమైంది. చింతలపూడి లయన్స్ క్లబ్ నుంచి నిరుద్యోగులకి జాబ్ మేళాకు సంబంధించి 3 విడతలుగా జరిగిన ప్రక్రియలో భాగంగా కొంతమంది అభ్యర్థులు ఫైనల్ రౌండ్ లో సెలెక్ట్ అవ్వటం జరిగింది. దానిలో భాగంగా ఫైనల్ రౌండ్ ఎగ్జామినేషన్ కి గౌరవ శాసనసభ్యులు వారి ఆధ్వర్యంలో ఫైనల్ రౌండ్ ఉద్యోగ ప్రక్రియని ప్రారంభించడం జరిగింది.
For coming down to Chinthalpudi constituency and giving us this opportunity. So this is just the beginning, but again, down the road, we are planning to give or generate 1,000 jobs in the next 5 years. So let's make sure we are confident, we show our confidence, and also when you speak, please be confident, your communication skills. I wish you all the best, and hopefully you all get the offer letters today. Thank you. అభ్యర్థులు సెలెక్ట్ అవడం జరిగింది 4 మంది మొత్తం మీద.
నిజంగా ఎమ్మెల్యే గారు చాలా ఆనందంగా ఉన్నారు మీ అందరి పట్ల. నాలుగు స్టేజెస్ దాటి ఇక్కడ రావడం నిజంగా మీకు ఉద్యోగం వచ్చినంత ఆనందంగా ఆయన కనిపిస్తా ఉంది. కాబట్టి ఈ రోజు ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి తర్వాత నెక్స్ట్ లెవెల్ ఎలా ఉండిపోతుందనే విషయాలన్నీ కూడా మన స్థానిక శాసనసభ్యులు గౌరవనీయులు సొంగ రోషన్ కుమార్ గారు ఆయన మాటల్లోనే మాటలు మనందరూ కూడా విందాం. Please.
Good morning. Good morning. Okay, I got the energy. My name is Partha and I head recruitments for Connect. Okay, I don't need a mic. Am I audible? All right, great. Okay, why are you all here? Sorry? To get a job. Why am I here? To give you a job. So our interests meet, right? You here for a job, I am here to give you.
Eluru జిల్లా ముదినేపల్లి మండలం పెదపాలపర్రు గ్రామంలో రాష్ట్ర ప్రభుత్వం ఆదేశానుసారం రెవెన్యూ సిబ్బందిచే నిర్వహిస్తున్న రెవెన్యూ సదస్సులో పాల్గొన్న శాసనసభ్యులు డాక్టర్ కామినేని శ్రీనివాస్, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రెవెన్యూ శాఖ ప్రత్యేక ప్రధాన కార్యదర్శి రామ్ ప్రకాష్ సిసోడియా మరియు జాయింట్ కలెక్టర్ దాతిరి రెడ్డితో కలిసి పాల్గొని గ్రామ రెవెన్యూ సమస్యలపై నాయకులతో మరియు గ్రామస్తులతో చర్చించారు.
ముఖ్యంగా మన జాయింట్ కలెక్టర్ గారు దాతిరెడ్డి గారు, ఆమె జాయింట్ కలెక్టర్ అంటే మొత్తం ల్యాండ్ సంబంధించిన విషయాలన్నీ జాయింట్ కలెక్టర్ గారు చూస్తారు. ఆమె ఇన్సిడెంటల్ గా ఆమె భర్త మనకి జిల్లా ఎస్పీగా ఉన్నారు, పోలీస్ సూపరింటెండెంట్. మంచి దంపతులు వాళ్ళు. ఆమె మనస్ఫూర్తిగా ఆహ్వానిస్తున్నాను. అలాగే ఇప్పుడు కలెక్టర్ గారు వస్తారు. అలాగే మనకి రెవెన్యూ సెక్రటరీ సిసోడియా గారు వస్తారు. ఇవాళ పెదపాలపురంలో సమావేశం జరుగుతుంది కాబట్టి పెదపాలపురం సమస్యలు తీర్చాలి, గ్రామ సమస్యలు. దాంతోపాటు మనకి మేజర్ సమస్యలు మొన్న ఉన్నాయి. ఆర్డీఓ వచ్చారు, ఆర్డీఓ గారు మొన్న వచ్చి ఒక 6-7 సమస్యలు ఆయన దృష్టికి తీసుకెళ్ళారు. సిసోడియా గారు వచ్చిన తర్వాత ఫైనల్ గా చేయాల్సింది ఆయన, అందుకని ఆయన దృష్టికి కూడా తీసుకెళ్దాం. ఏదంటే అక్కడ మిలిటరీ భూములని, తర్వాత రంగనాథ స్వామి వారి మద్రాసాలు అమ్మిన 500 ఎకరాలు, అలాగే వడాలి ఒక్క రెవెన్యూ కాదు, both revenue and endowments temple ఇనాం కాబట్టి ఉంది ఆమె అయ్యి. అలాగే మనం వైవాకలో ఉన్న భూములు కానీ, అలాగే ఇంకా మనకి గురాయిపాలెం, భాస్కరపేటలో ఉన్న ఈ అన్నిటి సమస్యలకి పరిష్కారం మనం మాటిచ్చాం. వడాది కొంచెం కాంప్లికేటెడ్, మిగిలిన అన్ని రేపు వచ్చే వినాయక చవితి కల్లా మనం అంటే ఒక 6-7 నెలల్లో సమస్యకి పరిష్కారం చేయించి చేస్తామన్నా. తప్పకుండా అందరూ మనకి మంచి ఆఫీసర్లు ఉన్నారు.
ఈ గ్రామ ప్రజలందరికీ, గ్రామ పెద్దలకి, వేరే వేరే ఊర్లో నుంచి వచ్చిన వాళ్ళు కూడా ఈరోజు ఈ సభకి రావడం జరిగింది. ఇబ్బంది ఉన్న ఎక్కడైతే విలేజెస్ ఉన్నాయి ఈ మండలంలో అన్ని సమస్యలు మీరు ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకొచ్చారు, మా దృష్టికి తీసుకొచ్చారు. జేసీ గారు ఇక్కడ ఉన్నారు, కలెక్టర్ గారు వస్తామన్నారు. కానీ ఈరోజు వన్ మ్యాన్ కమిషన్ అక్కడ హీరింగ్ పెట్టింది కాబట్టి కలెక్టర్ లేకపోవడం బాగోదని కలెక్టర్ గారు అక్కడ ఉండిపోయారు. కానీ ఆర్డీఓ గారు ఉన్నారు, జేసీ గారు ఉన్నారు. ఇప్పుడు చిన్న చిన్న సమస్యలు అయితే అక్కడ అర్జీలు ఇచ్చి ఇది ఎన్ని అర్జీలు వచ్చినాయి బాబు ఇప్పుడు దాకా? టోటల్ ఎన్ని వచ్చినాయి? లెక్క పెట్టారా? 23. కొద్దిగా లిస్ట్ ఇవ్వండి, తర్వాత చూస్తాను. అయితే నాకు చాలా సంతోషం ఉంది ఈరోజు మరి ఎమ్మెల్యే గారు ఇక్కడ రావడం, ఆయన హైదరాబాద్లో ఉండే ప్రోగ్రాం క్యాన్సిల్ చేసి.
ఏలూరు ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా మత్స్యశాఖ జిల్లా అధ్యక్షులుగా మైలా వసంతరావు, ఉపాధ్యక్షులుగా రాజా బాలాజీ ఎన్నిక ఏకగ్రీవమైంది. శుక్రవారం ఏలూరు మత్స్యశాఖ కార్యాలయంలో మత్స్యశాఖ కార్యవర్గ ఎన్నికలు జరిగాయి. ఈ కార్యవర్గ ఎన్నికల్లో వసంతరావు, బాలాజీల ఎన్నికతో పాటు డైరెక్టర్ గా వి శ్రీనివాసరావు, జంపా అప్పారావు, బెజవాడ నాగరాజు, బేరా శ్రీరామచంద్రమూర్తి, మైకా ఆంజనేయులు, కోపనాతి శ్రీను, తిరుమాని సీత మహాలక్ష్మి, అలాగనే వైదాని శ్రీను, పెడిగే జోసెఫ్ కోఆప్షన్ సభ్యునిగా నాగిడి సామోరును మత్స్యశాఖ సంఘాలు ఏకగ్రీవంగా ఎన్నుకోవటం జరిగింది.
మరి ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా ఫిషర్మెన్ సొసైటీ జిల్లా ఎలక్షన్ మరి రోజుని మరి మమ్మల్ని అందరినీ కూడా కూటమి ప్రభుత్వం మరి నన్ను ప్రెసిడెంట్గా, అలాగే బాలాజీని వైస్ ప్రెసిడెంట్గా మరి కూటమి ప్రభుత్వం ఈ 15 నియోజకవర్గంలో ఉన్న ఎమ్మెల్యేలు కానివ్వండి, మినిస్టర్లు కానివ్వండి, అలాగే ఎంపీలు, కేంద్ర మంత్రి గారు కానివ్వండి, వీళ్ళందరూ కూడా మమ్మల్ని ఈ జిల్లాకి, ఈ ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాకి మమ్మల్ని అధ్యక్షులుగా, నన్ను మైల వసంతరావుని అధ్యక్షుడిగా, అలాగే బాలాజీ గారిని ఉపాధ్యక్షుడిగా చేయటం మా నరసాపురం నియోజకవర్గ ముద్దుబిడ్డ బొమ్ముడు నాయకుడి గారు ఆధ్వర్యంలో ఫిషర్మెన్ ఎందుకంటున్నారంటే 15 మంది కూడా మరి ఈ నియోజకవర్గానికి పంచుకోవట్లాంటి వాళ్ళు.
కెమెరా ఏలేరు కింద దించవయ్యా. ఆ ఏలేరు కింద దించు. కింద దించవయ్యా బాబు, పైకి చెప్తా. కింద దించు.
కానీ ప్రధానంగా ఈ ఫిషర్మెన్ కమ్యూనిటీకి సంబంధించిన మరి బొమ్ముడు నాయకుడి గారు, నరసాపురం ఎమ్మెల్యే, అలాగే ఈ రాష్ట్ర ప్రభుత్వ విప్ గారు మరి మమ్మల్ని ఎంతో కృషిగా చేసి మాకు నిజంగా ఈ పదవులు మా ఇద్దరికి దక్కినాయి అంటే మరి కృషి ఈ కూటమి ప్రభుత్వందని దక్కుతుందని ఈవేళ మేము ఈ ఎలక్షన్లో మరి బాలాజీ కానివ్వండి, నేను కానివ్వండి, అనేక మంది సొసైటీ ప్రెసిడెంట్లు కూడా ఈ జిల్లా ఉమ్మడి పశ్చిమ గోదావరిలో తిరిగినప్పుడు ప్రతి సొసైటీ ప్రెసిడెంట్ బాధలో సాధక బాధలన్నీ కూడా మాకు తెలియపరిచి, బాబు మాకు ఇలాగ ఉన్నాయి, మాకు ఇప్పటికీ కూడా ఏం జరగట్లేదు, ఏదో మీరు ఓట్లు వచ్చినప్పుడు ఎలక్షన్స్ వచ్చినప్పుడు వస్తున్నారు తప్ప మీరు మాకు ఇప్పుడే కనబడుతున్నారు తప్ప మళ్ళీ ఇప్పుడు కూడా కనిపించట్లేదు, మా సొసైటీలు ఎక్కడ వేసినాయి ఎక్కడే ఇబ్బందులుగా ఉండిపోతున్నాయి అని అనేసి చెప్పడం కూడా సొసైటీ ప్రెసిడెంట్లు మాకు చెప్పడం కూడా జరిగింది. మరి ఇవన్నీ కూడా మా పెద్దలు, మా ఎమ్మెల్యే గారు, నరసాపురం ఎమ్మెల్యే, ఈ రాష్ట్ర ప్రభుత్వ ఇప్పు బొమ్మిడి నాయకుడి గారు ఈ కమ్యూనిటీ నుంచి ఎమ్మెల్యేగా ఉన్నారు కనుక మీకేమీ పర్వాలేదు, మా ఎమ్మెల్యే గారు ఉన్నారు, మీ ఆశలన్నీ కూడా ఈరోజు నెరవేరుతాయి. ఈ 5 ఏళ్లలో కూడా ఈ కళలు కంటాం, ఆ కళలన్నీ నెరవేర్చేలాగా మరి బొమ్మిడి నాయకుడి గారు కానివ్వండి, కేంద్ర మంత్రి గారు మరి శ్రీనివాసపురం గారు కానివ్వండి, అలాగే మన మంత్రివర్యులు.
ఈరోజు జిల్లా మత్స్య సహకార సంఘాల ఎన్నికల్లో మా ఇద్దరిని భారీ మెజారిటీతో గెలిపించిన ముఖ్యంగా మా సొసైటీ సహకార సభ్యులందరికీ కూడా ముందుగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మా గెలుపు సహకరించిన 15 నియోజకవర్గాల శాసనసభ్యులకు, కేంద్ర మంత్రి వర్యులు భూపతిరాజు శ్రీనివాస్ వర్మ గారికి, అలాగే బొమ్మిడి నాయకర్ గారికి, బొలిశెట్టి శ్రీను గారికి, అలాగే ధర్మరాజు గారికి కూడా ముఖ్యంగా మేము వాళ్ళకి కృతజ్ఞతలు తెలియజేస్తున్నామండి. అన్నయ్య చెప్పారు విషయాలన్నీ కూడా అదే రీతిగా మీ అందరికీ సహకారంగా ఉంటూ ఈ సొసైటీని అభివృద్ధి చేయడానికి ఆర్నిశలు కృషిస్తూ మేము కృషి చేస్తామని, అలాగే సమస్యలు ఏమైనా ఉంటే కనుక అన్నయ్య దృష్టికి మా దృష్టికి తెలియజేస్తే కనుక మేము వాటిని పరిష్కరించడానికి మా సాయశక్తులు ప్రయత్నం చేసి ఏదైతే చెరువుల మీద అధిక రుసుము ఏదైతే ఉందో దాన్ని ముందు మొదటగా దాన్ని మా సమస్యగా తీసుకుని మరి ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకెళ్ళి అది క్యాబినెట్ దృష్టిలో పెట్టి దాన్ని ఖచ్చితంగా డిఎల్ఓ గారితో మాట్లాడి ఆ సమస్యను పరిష్కరించే దిశగా తీసుకుంటాం. అలాగే కొంత అక్రమార్కులు దాన్ని ఆక్రమించుకున్న పరిస్థితులు కూడా కొన్ని ఉన్నాయంటే వాటిని కూడా సమస్యలు పరిష్కరిస్తాం. ప్రతి సొసైటీ ప్రెసిడెంట్ కూడా మేము అండగా ఉంటామని, ప్రతి క్షణం కూడా వారికి అందుబాటులో ఉంటామని, మాకు గెలుపునిచ్చిన ప్రతి సొసైటీ సభ్యులు 137 మందికి కూడా మేము పూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.
సుప్రీంకోర్టు తీర్పును అనుసరించి షెడ్యూల్ కులాల ఉపవర్గీకరణపై రాష్ట్ర ప్రభుత్వం నియమించిన విశ్రాంత ఐఏఎస్ అధికారి రాజీవ్ రంజన్ మిశ్రా ఏకసభ్య కమిషన్ శుక్రవారం ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాకు సంబంధించి ఏలూరు కలెక్టరేట్లోని గోదావరి సమావేశ మందిరంలో ప్రజాభిప్రాయ సేకరణ చేపట్టడం జరిగింది. దీనికి సుమారు 600 మంది హాజరయ్యారు. 132 విజ్ఞాపనలు అందాయి. ఉదయం 11 గంటల నుంచి మధ్యాహ్నం 2 గంటల వరకు కమిషన్ చైర్మన్ రాజీవ్ రంజన్ మిశ్రా వినతులు, అభ్యంతరాల్ని స్వీకరించడం జరిగింది.
On schedule caste sub classification చేయడం జరిగింది. ముఖ్య ఉద్దేశం అంటే మీ అందరితో చాలా తెలిసిన విషయమే, ఈ షెడ్యూల్ కాస్ట్ ని సబ్ క్లాసిఫికేషన్ చేయాలి మీద ఆల్మోస్ట్ 1996-97 నుంచి ప్రయత్నం జరుగుతుంది. అంటే 96లో కూడా ఫస్ట్ టైం ఒకటి జస్టిస్ రాజు కమిటీ ఏర్పాటు చేయడం జరిగింది. ఆ కమిటీ రికమెండేషన్స్ వల్ల షెడ్యూల్ కాస్ట్కి 4 కేటగిరీలో, సబ్ కేటగిరీలో ఏబిసి అండ్ డి లో డివైడ్ చేయాలంటే రికమెండ్ చేయడం జరిగింది. అది చూసుకొని తర్వాత గవర్నమెంట్ ద్వారా ఒక యాక్ట్ కూడా 2000లో ఒక యాక్ట్ కూడా వచ్చింది. Now this is important, 2000 to 2004 that act remained in force. And then that was the time when many departments started collecting data about the subcaste. So how much benefit has gone to different subcastes. So that happened for 4 years. దాని తర్వాత 2004లో సుప్రీం, అది ఈ మధ్యలో హైకోర్టులో కూడా ఛాలెంజ్ చేయడం జరిగింది. Coverage of different subcastes of scheduled caste in government programs and welfare programs. So I think that's something important. And then so far in our discussion, we have identified some programs like housing program. I mean, what's the kind of sanction of houses, who gets how many houses, and then that kind of data for last 5-6 years. Then there is a kind of email for this commission, omcsc subclassification@gmail.com. So that's that email. Every day we are getting 50-60 representations and then information, etc. So I think that is something which has to be done very quickly. If you have not done, please do that. I mean, we will go through one or two departments, I mean, which has lots of employees, and try to know, get an idea from that. So that's that upon government programs. Because we are starting afresh, you were not collecting this data because this data was not.
వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరొకసారి. ప్రధాని మన్మోహన్ సింగ్ కన్నుమూత, నివాళులర్పించిన ప్రముఖులు, గొప్ప ఆర్థికవేత్తని కోల్పోయామని వెల్లడి. జగన్ చేసిన పాపాలు నేటికి వెంటాడుతున్నాయి. వైసీపీ పెంచిన ఛార్జీలని అమలు చేస్తున్నాం, మంత్రి బాల వీరాంజనేయులు వెల్లడి. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.